సో గైస్, ఇక్కడైతే కస్టమర్ ఉన్నారనమాట. అండ్ మన సబ్స్క్రైబర్ కూడా, మన వ్యూవర్ కూడా.
Yeah.
అండ్ షాపింగ్ అయిపోయింది, పాప కోసం వచ్చింది. ఈ పాప ఎంత అల్లరి చేస్తుంది, పాపని చూపిస్తా. ఏ రా పాప, ఇక్కడ చూడండి.
Hey Mayu.
Hello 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 hi. The ఈ పిల్ల కోసము షాపింగ్ వచ్చింది అనమాట. ఆమె అయితే ఏం కొనుక్కుంది అండ్ ఏ బడ్జెట్లో ఎంత పడింది, ఎట్లా వాళ్ళ రివ్యూ అనేది తెలుసుకుందామండి. సో హాయ్ అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్. యా, నా పేరు గౌతమి. మేము తాడ్పత్రి నుంచి వస్తాం.
చూస్తుంటారా మన ఛానల్ని?
యా, మీ సబ్స్క్రైబర్ని కూడా నేను.
ఓకే, అవునా, ఓకే.
యా,
సో ఏం కొన్నారండి పాపకి?
త్రీ డ్రెస్సెస్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి యాక్చువల్గా.
సో ట్రెడిషనల్ పార్టీ వేర్ తీసుకున్నారా?
ట్రెడిషనల్ డ్రెస్సెస్ చాలా. Yeah
so budget ఎలా ఉంది, quality ఎలా ఉంది మీ దగ్గర?
yeah very reasonable. Even every piece is so unique and everybody must visit this. Yeah, so reasonable.
Thank you అండి, thank you. Wow, which one you like? Show me, show me your dresses. What's your name? Wow, she felt happy.
She already done modeling.
Pink colour.
Anyway, she's a baby model.
So మనం ఇందాక వీడియో చేసిన డ్రెస్ పిక్ చేసుకున్నారు మేడం కూడా. ఓకే, సో బాగుంది డ్రెస్, చాలా బాగుంది ఇది. You like it నానా? వాట్స్ your name నానా?
Do you like it, Maya? Yeah, like this.
It's your dress. Okay, మొత్తం తీరు, మొత్తం తీరా ఇంకా తీ.
అన్ని తీసేద్దాం.
Brown
Brown colour.
Yeah, you wanna open? You want to show the? Oh, okay, show to the audience. Okay, you can show.
So cute.
Tell them to buy.
ఏం కలర్ అది?
She wants to show.
Mm.
Yeah, open it and show it, show to them. Do you like the dresses? Yeah, do you like the dresses? Uh, open it.
Okay.
Oh my God. Oh, pink color. Wow, you like pink color? Mm. <laughs> చూడండి ఎంత ఖుషి ఖుషిగా త్రీ డ్రెస్సెస్ అయితే పర్చేస్ చేస్తారనమాట కిడ్స్ ఫ్యాషన్స్లో.
Bye bye.
అబ్బో,
No, yours only, yours only. We are just taking them. We are just take to our home.
Say bye bye. చూడండి ఎలా ఇడ్చుకెళ్తుంది డ్రెస్సెస్. మమ్మీ వద్దారా నీకు డ్రెస్సెస్? చాలా మమ్మీ వద్దు. చూడండి, ఏ ఆగు, పడతావు ఆగు. Slow slow, go slowly, go slowly. చూడండి పిల్ల. What's your name? Tell me your name. ఏదో పేరు చెప్తుంది అర్థంగా. ఏ పడతావు ఆగే.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So guys, present అయితే నేను ఉన్నానండి కిడ్స్ ఫ్యాషన్స్ అండి. అనంతపూర్లో కిడ్స్ ఫ్యాషన్స్ ఆల్మోస్ట్ మీకు సెకండ్ జనరేషన్ కూడా తెలిసే ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ నుంచి అయితే వీళ్ళు అనంతపూర్లో అయితే ఉన్నారు. సో ఇదివరకు అయితే మనకు అనంతపూర్ క్లబ్ ఉంది కదా, డెడ్ ఆపోజిట్ కాంప్లెక్స్లో ఉండేవాళ్ళు అన్నట్లు. ఇంకా మీకు తెలుసు, ఈ మధ్య రోడ్డు బ్రాడ్నింగ్ వచ్చేటప్పటికి కంప్లీట్గా రోడ్డు దాంట్లో మొత్తం షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ డెడ్ ఆపోజిట్ రవిరే టవర్స్ అంటే వైఎస్ఆర్ కాంప్లెక్స్లో అయితే ఉన్నారు. ఇదన్నమాట కిడ్స్ ఫ్యాషన్స్. వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అని చెప్పడం జరిగింది. సో నేనైతే ఇది సెకండ్ టైం ఉన్నాను. అంటే బిఫోర్ ఏంటంటే మన వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే వచ్చాను వీళ్ళ దగ్గర షాపింగ్కి. ఇప్పుడు మన ఛానల్ ద్వారా వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అయితే మీతో ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో ఇక్కడికి వచ్చాక మన సబ్స్క్రైబర్స్ అందరినీ మీట్ అవ్వడం, ఆ పిల్లలతో మంచిగా అనిపించింది. అది కూడా మీకు క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. అండ్ వీళ్ళ దగ్గర డిజైన్స్ ఎలా ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉంది, ఇవాళ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముఖ్యంగా మనకి ఇప్పుడు మాఘమాసం కాబట్టి పార్టీ వేర్ కావచ్చు అండ్ సమ్మర్ మీకు కాటన్ వేర్ ఇవన్నీ కూడా చూపిస్తాను. Without any further let's get into video. కొత్తగా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ వచ్చేటప్పటికి మన సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే దారిలో ఉండి, so Y S R complex dead opposite Ravi towers main రోడ్కి అయితే వస్తుంది. మీకు ఈజీగా కొనుక్కోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంది. మన వాళ్ళు ఎవరన్నా యూకే యూఎస్ఏలో సెటిల్ అయ్యి ఉంటే ఇక్కడ నుంచి మీరు షిప్పింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదంతా మనకు సుభాష్ రోడ్డు, సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. స్ట్రైట్ వెళ్తే టవర్ క్లాక్ వస్తుంది మనకు. ఇక్కడ చూడండి, సో ఇక్కడ రఘువీర టవర్స్ డెడ్ ఆపోజిట్ లో కిడ్స్ ఫ్యాషన్స్ అయితే ఉంటుందండి. లోపలికి వెళ్దాం రండి, మీరు కూడా నాతో పాటు జాయిన్ అయిపోండి. సో గైస్, కిడ్స్ ఫ్యాషన్లో ఉన్నానని చెప్పాను కదా, బ్రదర్ అయితే రెడీగా ఉన్నారండి. Hi brother.
నమస్తే.
సో కిడ్స్ ఫ్యాషన్ అంటే మనకి ఇంతకుముందు అక్కడ ఉంది, అది ఇదే ఒకటే కదా?
ముందు అనంతపురం క్లబ్ ఎదురుగా ఉండేది మేడం, అక్కడ నుండి ఇక్కడ షిఫ్ట్ చేసినాం.
అవునవును,
టూ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ అయిందా? సో ఎట్లా ఎలాంటి వెరైటీస్ ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర boys and girls ethnic wear ఉంటాయి, రెగ్యులర్ వేర్ ఉంటాయి మ్యామ్.
సో చూద్దామా వన్ బై వన్ కలెక్షన్ ఏమన్నా?
చూడండి,
ఓకే
ఇది baby girl frocks madam, birthday frocks, one year six months two
okay. One year six months నుంచి ఉంటాయా ఇవన్నీ?
six month నుండి ఉంటాయి.
ఓకే.
షార్ట్ ఫ్రాక్స్ అక్క ఇవి గర్ల్స్కి.
సో పార్టీ వేర్ ఫ్రాక్స్ చూడండి, short frocks, party wear birthday కావచ్చు, ఫంక్షన్స్ వేరు.
Party frock.
ఇప్పుడు ముఖ్యంగా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి మన షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత కిడ్స్ షాపింగ్ చూడండి, బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర.
ఫస్ట్ కిడ్స్ షాపింగ్ చూడాలా, తర్వాత మన షాపింగ్ చూడాలక్క.
అవునా? సరే, ఎట్లా ఉన్నాయి రేట్లు? ఎట్లున్నాయి మన దగ్గర?
రేట్ మన రీజనబుల్ ఉంటాయి మేడం. ఇది fourteen hundred eighty rupees frock.
ఒక Starting ఎంత ఉంటుంది మనకు?
ఎయిట్ హండ్రెడ్ నుండి ఫ్యాన్సీ ఫ్రాక్స్ ఉంటాయి అక్క మన దగ్గర, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్.
చూడండి, ఫ్యాబ్రిక్ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది ఇది. కొంచెం మంచిగా లేయర్స్ కూడా చూడండి, చాలా లేయర్స్ వచ్చాయి.
చూడండి అక్క,
ఫైవ్ లేయర్, లాస్ట్ లేయర్ వచ్చేసి మన కాటన్ వచ్చింది. దీనివల్ల ఏంటంటే పిల్లలకు కూడా కంఫర్ట్ ఉంటుంది, కుచ్చుకోదు, కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది.
కుచ్చుకోదక్క ఇది.
బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది ఇది. దీంట్లో మనకు సైజెస్ అట్లా ఉంటాయి బ్రదర్. ఇంకా
సైజెస్ ఇది Sixteen to twenty four.
Sixteen to twenty four వరకు అయితే ఉన్నాయి దీంట్లో అయితే. సరే, నెక్స్ట్ ఫ్రాక్ చూద్దామా?
ఇది చూడండి అక్క, ఈ పీస్ చూడండి, సింపుల్గా సూపర్గా ఉంటుంది.
ఓకే,
అయినా ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అక్క.
కలర్ బాగుంది. Twelve hundred rupees range. So prices కూడా చెప్తున్నాము చూడండి, మీరు ఈజీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
చూడండి,
చూడండి ఎన్ని లేయర్స్ వచ్చాయో చూడండి ఒకసారి.
మన legacy thirty five years old shop madam ఇది.
ఇది thirty five years ఓల్డా? ఓకే, మేము మేము కూడా ఒకసారి మేము షాపింగ్ చేసాం మీ దాంట్లో.
కిడ్స్లో చూడండి చేసింటారు మేడం.
ఖచ్చితంగా అనంతపూర్లో ఉన్న వాళ్ళు ఏదో ఒకరు.
సెకండ్ జనరేషన్ షాపింగ్ చేస్తాను ఇప్పుడు అలా.
సో చూడండి ఫ్రాక్ ఇలా ఉంది. ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. చూడండి ఫ్రాక్స్ అయితే బ్యూటిఫుల్ ఫ్రాక్స్,
ఇప్పుడు చూడండి, ఇది fancy function Wear
fancy. Okay,
చూడండి. ఇది
క్వాలిటీ బాగుందబ్బా.
క్వాలిటీనే మేము మెయిన్ మాకి
క్వాలిటీ ఒక్క నిమిషము చూస్తుంటే స్మూత్గా బాగుంది క్వాలిటీ, డిజైన్ బాగుంది. ఓకే, సో మీకు తెలుసు, చెప్పేది ఏం లేదు. పిల్లలైతే కొంచెం రఫ్ ఉంటేనే అస్సలు వేసుకోరు, సాఫ్ట్గా ఉంటేనే ఎంతసేపు అయినా వేసుకుంటారు.
మేడం. పిల్లలకి స్కిన్ టచ్ అయ్యే మెటీరియల్ కాటన్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇది ఇది బాగా స్మూత్గా ఉంటుంది.
అవును, స్మూత్, చాలా స్మూత్ ఉంది. అవును,
బయట అంతా నెట్ అవన్నీ వస్తాయి కానీ లోపల పిల్లలకి స్కిన్ టచ్ అయ్యేది soft.
ఇది నెట్ కూడా Soft net ఉంది, సాఫ్ట్ నెట్ ఉంది.
Mono net, mono net అక్క.
అవును, మోనో నెట్ అంటారు దాన్ని. అండ్ టూ టూ షేడ్స్లో డిజైన్ ఉంది మీకు చూసుకున్నట్లయితే. ఇది డిజైన్ అండ్ పీస్ అండి ఇవన్నీ కూడా.
ఇది సెవెంటీన్ హండ్రెడ్ అక్క,
సెవెంటీన్ వస్తుందా? ఓకే. సో ఇంకా వెరైటీస్ చూద్దామా? సో గాయస్ చూడరా ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయో ఒక్కొక్కటి. బట్ మీకు వీడియోలో విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీకు ఎంతవరకు చూపించగలమో ఎంతవరకు చూస్తున్నారు చూడండి ఒకసారి. వావ్, ఫ్యాన్సీకి భలే ఉంది ఇది ఫ్రాక్. చూడండి ఇలా ఉంది. ఇది ఎంత వస్తుంది బ్రదర్ మన కాస్ట్?
ట్వెల్వ్ హండ్రెడ్ అక్క.
Twelve hundred rupees. Okay, ఇట్లా సైజెస్ అన్నీ ఉంటాయా మనకు?
సైజెస్ అన్నీ ఉంటాయి మేడం. Sixteen to twenty four, thirty, thirty two, thirty six.
ఇప్పుడు sixteen to twenty four. Okay చూడండి సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి చూడండి. కిడ్స్ ఫ్యాషన్స్ అండి మనకు రవీరా టవర్స్ డెడ్ ఆపోజిట్. సో మనకు సుభాష్ రోడ్ అనమాట, సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్ అండి. ఇలా ఉంది చూడండి ఫ్రాక్ వచ్చేటప్పుడు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు అడ్రస్ రావడానికి కావచ్చు, దేనికైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేసుకుని రండి. రవీరా టవర్స్ డెడ్ ఆపోజిట్ ఇది. అవును, ఈ కాంప్లెక్స్ పేరు ఏం పేరు బ్రదర్ మీరు ఉన్న shop?
Y S R complex
Y S R complex. Okay చూడండి ఫ్యాషన్ లుక్, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి, అలాగే క్లాత్ కూడా బాగుంది చూడండి. మీరు చూడగానే తెలుస్తుంది ఇక్కడ ఫ్రాక్ చూడండి. అండ్ చూడండి ఇక్కడ ఒక బంచెస్ చేశారు, ఈ బంచ్ కూడా డిఫరెంట్గా అండ్ ఫ్యాబ్రిక్ షైనీగా స్మూత్గా. ఈ బంచెస్ చూడండి ఒకసారి, వావ్ సూపర్.
అక్క. ఇప్పుడు ముందు చూపించాను కదా, దాంట్లో కలర్స్ కలర్స్ కూడా ఉంటాయి కొన్ని ఫ్రాక్స్కి.
కలర్స్
కొన్ని దానికి టూ కలర్స్ ఉన్నాయి, కొన్ని సింగిల్ ఉంటాయి, కొన్ని ఫోర్ కలర్స్ కూడా ఉంటాయి.
Okay okay సరే, ఇప్పుడు అన్ని పార్టీ వేర్ చూసాం కదా, డైలీ ఇప్పుడు సమ్మర్ కాటన్స్ ఏమైనా ఉన్నాయో చూపించండి బ్రదర్.
Depends on piece అలా. పార్టీ వేర్లో ఇంకా చిన్న బేబీస్కి క్రాప్ టాప్స్ కూడా ఉంటాయి.
ఓకే, క్రాప్ టాప్స్ చూద్దామా?
ఎవరిది
సరే.
ఇప్పుడు చూడండి, చిన్న పీసు క్రాప్ టాప్. మీ లేడీస్కి ఫ్రీ సైజులో వచ్చినట్టు క్రాప్ టాప్ చిన్న పిల్లలు కూడా ఉంటుంది చూడండి.
ఓకే ఓకే, మన క్రాప్ టాప్ స్టార్టింగ్ ఎంత వస్తుంది?
టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్.
అంటే ప్యూర్ జార్జెట్లో
ఇది త్రీ థౌజండ్ పీస్ అక్క,
చూడండి, జార్జెట్ అనమాట. ప్యూర్ జార్జెట్లో ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది చూడండి.
ఒరిజినల్ జార్జెట్.
టూ షేడ్స్లో వచ్చేస్తుంది, ఇలా ఉంది చూడండి. Wow, beautiful real mirror work అండి, రియల్ మిర్రర్. ఇది కూడా మీకు జార్జెట్లో వచ్చేస్తుంది దుపట్టా.
దుపట్టా వస్తుంది చిన్న బేబీస్కి.
అండ్ దీంట్లో మీకు బాంధనీ స్టైల్ కావచ్చు, క్రష్ మోడల్స్ కావచ్చు, ఈ విధంగా మీకు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అన్ని డిజైన్స్ కూడా.
లోపల ఫినిషింగ్ చూడండి, లోపల పిల్లలకి కాటన్ అస్తరు వస్తుంది అక్క.
అవును, ఫినిషింగ్ కూడా బాగుంది.
పిల్లలు కుచ్చుకునే అట్లా సమస్య ఏమి ఉండదు అట్లా.
అవును,
ఇవన్నీ కలర్స్.
వెరైటీస్ చూడండి.
ప్యాప్లాన్ మోడలు, ప్యాప్లాన్ మోడల్ అంటారు కదా ఫ్రీ సైజ్లో, ఇది చిన్న పిల్లలు కూడా వస్తుంది అట్లా.
ఇది పాపులర్ మోడల్. ఓకే ఓకే
నెక్ ఇట్లా బెల్ట్ వస్తుంది.
ఓకే, చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయో.
దీంట్లో బాందిని స్టైల్, బాందిని స్టైల్ అక్క.
ఇది ఎంత పాపులర్ మోడల్ డిజైన్ బ్రదర్?
ప్యాప్లాన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అక్క.
ఫిఫ్టీన్ ఇంతేనా? బా, క్లాత్ చాలా బాగుందండి. మీరు చూడండి, ఫీల్ అవ్వచ్చు అనమాట ఎంత స్మూత్ ఉందో. అండ్ ఫుల్ ఆఫ్ టాప్ వచ్చేటప్పుడు ఫుల్ కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
మంది చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండదు మేడం, ఉండే రేటే.
ఫిఫ్టీన్ ఎంత ఉంటే అంత పక్క.
కస్టమర్ ఫోటో తీసుకొచ్చినా అదే రేటు.
చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది క్రాప్ టాప్లోని బాందిని స్టైల్లో పింక్లో మీకు ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్, స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
ఇది కూడా చూడండి మేడం, ఇది English colour
English colour. Okay okay,
చూడండి.
బాగున్నాయి డిజైన్స్, బాగున్నాయి అన్నీ కూడా. సో చూడండి కదా డిజైన్స్ అన్ని ఎంత డిఫరెంట్గా అవుతాయి. ఇది ఎంత వస్తుంది మనకు?
ఇది వన్ ఎయిట్ అక్క, one thousand eight hundred.
one eight వస్తుంది, One thousand eight hundred. Okay, దీంట్లో మన కలర్స్ కావాలన్నా మనం ఇవ్వగలమా?
కలర్స్ ఉంటాయి మేడం, కొన్ని దానికి ఉంటాయి.
సైజెస్ కూడా
సైజెస్ ఇది పెద్ద సైజ్ వరకు వస్తాయి అక్క, పెద్ద పాప వరకు వస్తాయి, సిక్స్టీన్ ఇయర్స్ అట్లా.
పెద్ద సైజ్ వరకు వస్తుంది, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు
ఇప్పుడు కస్టమర్ తీసుకున్నారు ఇది సెలెక్షన్.
సెలక్షన్.
Sweden customer foreign.
స్వీడన్కి వెళ్తున్నాయి పీస్.
ఓకే, అంటే మీరు కొరియర్ చేస్తారా brother?
Courier, international courier facility కూడా ఉంది మేడం.
ఇప్పుడు మనకు మన ఛానల్ ద్వారా వచ్చినా మీరు కొరియర్ చేస్తారు single piece.
వచ్చినా చేస్తాం madam, international courier single piece.
Okay, courier availability కూడా ఉంది చూడండి.
Courier charges customer madam.
చూడండి సింగిల్ పీస్ కూడా మనకు మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చా.
కింద వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ తెప్పించుకొని మీరు ఫ్రీ టైం అంటే మా టైమింగ్లో వీడియో కాల్ చేసుకుని వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే,
Only international customers.
International customers
International couriers కూడా చేస్తాం మేడం, లోకల్ కూడా చేస్తాం.
చేస్తారు, లోకల్ ఇంటర్నేషనల్ రెండు చేస్తారు. ఓకే,
This పట్టు టైప్,
ఇప్పుడు ఇది స్వీడన్ వెళ్తుంది ఇంటర్నేషనల్
స్వీడన్. ఓకే, అప్రాక్సిమేట్ ఎంత పడుతుంది మనకు స్వీడన్కి చార్జెస్?
మేడం. అది వాళ్ళ కేజీ పర్ కేజీ ఛార్జెస్ ఉంటాయి, six hundred rupees per K G.
Okay okay,
ఇది పట్టు టైప్.
ఇది చూడండి అక్క,
ఎథనిక్ స్టైల్లో చూడండి కంప్లీట్గా మీకు మిర్రర్ వర్క్ చూడండి. బా ఫ్యాబ్రిక్ బాగుంది చూడండి మిర్రర్ వర్క్.
బార్డర్ వస్తుంది అక్క చూడు.
నాకు లాంగ్ ఫ్రాక్ చిన్న బేబీస్కి చుడిదార్ లాగా వస్తుంది.
ఓకే
నెక్ మోడల్ వస్తుంది, స్లీవ్స్ కూడా వస్తాయి దీనికి ఇట్లా.
ఓకే. ఓహో, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది ఇది.
ఇట్లా ఓకేనా? దీనికి స్లీవ్స్ దుపట్టా అంతా వస్తుంది. Three piece
Three pieces. Fabric ఏది వస్తుంది మనకి ఇది?
ఫ్యాబ్రిక్ చినాన్ షిఫాన్ అక్క ఇది.
షినాన్ షిఫాను. లైనింగ్లు కూడా మీకు ఇందులో కూడా మీకు same double lining.
డబుల్ లైనింగ్ అక్క.
Okay, colours కూడా బాగున్నాయి. ఇవంతా ఏ రేంజ్ వస్తాయి బ్రదర్?
ఇది టూ థౌజండ్ అక్క.
టూ థౌజండ్ అలా వస్తుంది.
ఇప్పుడు ఎథనిక్ వేర్లో ఇది చూడండి అక్క, బ్రాండెడ్ పీస్, మిడ్డీ టైపు చిన్న బేబీకి చూసుకున్నాక
ఓకే. అబ్బా సూపర్. కలర్స్ డిజైన్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి కదా.
ఇలా బ్రాండెడ్ పీస్లు కూడా ఉంటాయి చూడండి అక్క.
చూడండి ఇలా ఉంటుంది అవుట్లో.
ఇప్పుడు కలర్స్ కొత్త ఉంటే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు పనికి వస్తుంది అక్క. ఇట్లా కొత్త కొత్త వాళ్ళు చేస్తూ ఉంటారు కానీ ఎక్స్పీరియన్స్ బట్టే కదా అక్క.
సమ్మర్లో కాటన్ ఫ్రాక్స్ ఇవన్నీ.
కాటన్ ఫ్రాక్స్ అక్క ఇది చూడండి, గ్లాస్ ఉంటాయి మన దగ్గర.
అబ్బా ప్యూర్ కాటన్,
కిడ్స్ ఫ్యాషన్ అంటే కాటన్ ఫ్రాక్స్ ఫేమస్ అక్క, pure.
కాటన్లో కూడా ప్యూర్ అండి మీకు అస్సలు ఇంకా పక్కన పెట్టలేదు. అలాగే మీకు lining కూడా మనకి ఇక్కడ, అవునవును లైనింగ్ కూడా మీకు కాటన్లోనే వచ్చేసింది.
Ten ten twenty piece తీసుకెళ్తారక్క రిటైల్స్లో అట్లా.
అండ్ చూడండి డిజైన్ కూడా సింప్లీ సూపర్, ఎంత బాగుందో.
Piece చూడండి కలర్స్ అక్క.
Seven fifty rupees each, seven ఫిఫ్టీనా? ఓకే
డెనిమ్లో అక్క, డెనిమ్లో ఫ్రాక్ చూడండి
ఓకే. రెండు బ్రాండ్లో ఫ్రాక్స్. సో గ్రాస్ మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ మనము గ్రాండ్ సెక్షన్ నుంచి ఈ సీజన్కి సరిపడే విధంగా మనకు కాటన్ సెక్షన్ వరకు చూపిస్తున్నామండి. బేబీ బాయ్స్లో కూడా ఉన్నాయి, అవి కూడా కవర్ చేద్దాము.
చిన్న బేబీస్కి
ఇక్కడ వీళ్ళ దగ్గర చిన్న సిక్స్ మంత్స్ బేబీ దగ్గర నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలకు సరిపడంత సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, ఉన్నాయి.
సిక్స్టీన్ ఇయర్స్ పాప కూడా కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇంకొకటి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, ఇంటర్నేషనల్ వరకు కూడా వీళ్ళు షిఫ్ట్ చేస్తారంట. లైక్ మీకు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, మీరు మీరు వచ్చేసి వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు అన్నట్లు. ఇంకా ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది చూడండి, ఇది అబ్బా చాలా బాగుంది.
చూడండి అక్క, దాంట్లోనే కలరు, చిన్న దాంట్లోనే కలర్, చిన్న దాంట్లో పింక్ కలర్, గర్ల్స్ కలర్.
ఇంకా చూసుకున్నట్లయితే వెరైటీస్ చాలా ఉన్నాయండి మీకు.
మన ఫ్రీ అంటే ఫోర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ పాపకి లాంగ్ డ్రెస్ అక్క చూడండి.
ఓకే ఓకే
బ్యాక్ కూడా వర్క్ వస్తుంది అక్క, sleeves
okay.
With pant dupatta అక్క
వర్క్ చూడండి ఎంత బాగుంది ఇది.
చూడండి.
ఇంటర్నేషనల్ షిప్పింగ్ అండి. సో మన వాళ్ళు ఎక్కడైనా యూఎస్ఏ కానీ న్యూజెర్సీ కానీ ఎక్కడ ఉండి సెటిల్ అయినా అక్కడ మనకు చాలా కాస్ట్ పడతాయి కదా.
ఉంది ఉంది,
సో ఇక్కడ నుంచి మీరు షిప్మెంట్ చేసుకోవచ్చు. సో వెయిట్ని బట్టి ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు బ్రదర్ ఇంటర్నేషనల్ షిప్పింగ్? మీరు
మేము చేస్తున్నాం. మేము ఆల్రెడీ మా కస్టమర్స్ అంతా యూఎస్లో సెటిల్ అయినారు.
సెటిల్ అయినారు, అట్లా అలవాటు అయిపోయింది అనమాట.
అంటే మేము మా డాడీ కస్టమర్స్ వాళ్ళంతా చదివి అక్కడ యూఎస్లో ఉన్నారు ఇప్పుడు.
ఓకే, వాళ్ళ ఇక్కడ ఇప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా వీళ్ళే ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు. ఓకే ఓకే సూపర్.
ఇది చూడండి అక్క,
అబ్బా ఫుల్ ఇంక రంజాన్ వస్తుంది కదా, రంజాన్ స్పెషల్ కలెక్షన్ ఇవన్నీ కూడా చూడండి.
ఇంకా రంజాన్కి ఇంకా సీజన్కి ఫుల్ వస్తాయి, ఇంకా వస్తాయి.
ఇంకా వేరే వస్తాయి.
సరే, చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందో చూడండి.
అంటే వెనక్కి కూడా ప్లెయిన్ లేకుండా వర్క్ ఉంటుంది అక్క.
బ్యాక్ సైడ్ కూడా. ఎంత బ్రదర్ కాస్ట్ ఇంత హెవీ రేంజ్లో వచ్చినప్పుడు, హెవీ ఉన్నప్పుడు?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. New born babies
New born babies కూడా మన దగ్గర చూడండి అక్క, షార్ట్స్ టీ షర్ట్స్ ఉంటాయి. Cucumber brand.
ఇక్కడ కింద రెండు
ఫ్యాబ్రిక్ చెక్ చేద్దాం ఒకసారి చూడండి.
ఇది కింద
దీంట్లో కలర్స్ వస్తూనే ఉంటాయి అక్క.
ఎంత సాఫ్ట్గా ఉంది మీరు చూడండి ఒకసారి. అబ్బా, దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి. న్యూ బార్న్ బేబీస్ సెక్షన్ అనమాట ఇది.
ఫ్రాక్స్ కూడా ఉంటాయి.
ఫ్రాక్స్. ఓకే, అబ్బా ఎంత ప్రిటీ ప్రిటీగా ఉన్నాయి ఒకసారి చూడండి గాయస్ ఒకసారి.
టీ షర్ట్లు, టీ షర్టు, గిఫ్ట్ ప్యాక్స్ కూడా ఉంటాయి బేబీస్కి.
ఓకే, గిఫ్ట్ ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే గిఫ్ట్ ప్యాక్స్.
ఎవరైనా
Next collection.
పెద్ద సైజ్ అక్క, టీనేజ్ పాపకి last size forty size thirty eight అట్లా ఉంటాయి చూడండి.
Okay,
పట్టులాగా ఉంటుంది బార్డర్ వరకు.
పట్టు స్టైల్, ఇది బెనారస్ ఫ్యాబ్రిక్ ఇది.
బనారస్ ఫ్యాబ్రిక్, దుపట్టా బాగా గ్రాండ్గా వస్తుంది బార్డర్ లాగానే
ఓకే, అదేనండి, ఈ బార్డర్ ఎలా ఉంది అలా బెనారస్లో వచ్చేస్తుంది.
చూడండి. ఫ్రీ సైజ్లో మీకు వచ్చినట్లు త్రీ పీస్ అక్క, ప్యాంట్ కూడా వస్తుంది మీకు.
Two pieces three pieces set ఇది? త్రీ పీసెస్ సెట్. ఓకే, ఇవంతా ఏ రేంజ్ వస్తుంది మనకి లాంగ్ ఫ్రాక్స్ ఇలా?
Four thousand three thousand five hundred ఆ రేంజ్ వస్తాయి.
three thousand ఆ రేంజ్లో వస్తుంది. ఓకే, ఫంక్షన్ వేర్ అన్ని.
ఫంక్షన్ వేర్ అక్క
అంటే ఇప్పుడు మన దగ్గర న్యూ బార్న్ బేబీస్ దగ్గర నుంచి ఫిఫ్టీ సిక్స్టీన్ ఇయర్స్ సరిపడే పిల్లల వరకు ఉన్నాయి అన్నీ కూడా.
ఉన్నాయి అక్క.
ఓకే, బేబీ బాయ్స్ చూద్దామా అవి ఎలా ఉన్నాయి? ఇవైతే సూపర్ కలెక్షన్, అవి కూడా చూద్దాం ఒకసారి.
బాయ్స్ చూద్దాం.
సో గైస్, ఇప్పటి వరకు ఆడపిల్లలు చూసారు కదా, ఇప్పుడు బాయ్స్ మీ సెక్షన్.
ఇప్పుడు బాయ్స్
మీ సెక్షన్ అనగానే స్మైల్ వస్తుంది బ్రదర్కి అప్పుడే.
బాయ్స్ చూడండి అక్క, ఇది ధోతి అండ్ ప్యాంటు కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఎథనిక్ వేరు.
ఎథనిక్ వేర్ బాయ్స్కి.
సో అవి కూడా ఎథనికే, ఇవి కూడా ఎథనిక్. పార్టీ వేర్ స్టార్ట్ చేసాం ఫస్ట్.
పార్టీ వేరే, పార్టీ వేరే కదా మేడం.
అవును,
చూడండి ఇప్పుడు టూ కాంబో వస్తాయి.
ఓకే,
ప్యాంట్ అన్న వేసుకోవచ్చు, ధోతి అన్న వేసుకోవచ్చు అక్క.
టూ కాంబోస్ వచ్చినాయి. సో మనకు మెన్స్లో బాయ్స్లో ఎంత స్టార్టింగ్ మన దగ్గర?
బాయ్స్లో మేము depends on quality ma'am, four hundred నుండి స్టార్ట్ అవుతుంది.
quality ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇప్పుడు ఇది సిక్స్ చూడండి, ఇది చూడండి madam, six months one year వరకు ఫ్యాన్సీ పీస్
ఓకే,
షార్ట్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చూడండి మేడం.
అబ్బా క్వాలిటీ ఇంకా మీరు ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే ఇంకా చూసే అవసరం లేదు. బట్ మన ఛానల్లో ఫస్ట్ టైం చేపిస్తున్నారు కాబట్టి నేను చూడాలని చెప్పేసి చూస్తున్నా, చెక్ చేస్తున్నాను తప్పితే ఇంకా అసలు వేలు పెట్టే పని లేదు అన్నట్లు. ఇంకా క్వాలిటీ చాలా బాగుంది. అలాగే ప్రైజెస్ కూడా మీరు చూసుకున్నట్లయితే చాలా వరకు రీజనబుల్గానే ఉన్నాయండి అన్నీ కూడా. సో ఫ్యాబ్రిక్ అలానే ఉంది, రేంజెస్ కూడా అలానే ఉన్నాయి ఇంకా. సో నెక్స్ట్ ఇంకా బాయ్స్లో next collection one by one చూపిస్తాను.
ఇప్పుడు చూడండి madam, coat model ఇది బాయ్స్కి.
Coat model. Okay, so three pieces sets కూడా ఉన్నాయి మన దగ్గర. Coat model five pieces sets, బ్లేజర్సా.
Blazer T shirt వస్తుంది అక్క ఇట్లా.
ఇవంతా ఏ రేట్ వస్తుంది మనకు?
ఇది ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా
అలా వస్తుంది. ఓకే,
మేడం. ఇంకా ఎథనిక్ వేర్లో జోధ్పురి,
వెరైటీసా? జోధ్పూర్ మోడల్.
ఇప్పుడు జోధ్పురి మోడల్లో కింద ప్యాంట్ వస్తుంది.
ఓకే, సో జోధ్పూర్ మోడల్ చూడండి. సో మనకు వీడియోలో ఏ రేట్ అయితే చెప్తామో అదే ఉంటుంది పక్కాగా. సో ప్రతిదీ కూడా ఇంటర్నేషనల్ షిప్పింగ్ అండ్ ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఉంటుందంట, యూటిలైజ్ చేసుకోండి. సో ముఖ్యంగా బెస్ట్ డిజైన్స్, అలాగే మీకు ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, చెక్ చేయండి ఒకసారి, మీకు ఇలా చూస్తుంటేనే తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ బ్లాక్, ఈ విధంగా డిజిటల్ ప్రింట్ కోట్ వచ్చింది.
బ్లేజర్ అక్క, డిజిటల్ ప్రింట్ కాదు ఇది, జెకార్డ్ టైప్ ఒక బట్ట.
బ్లే జకాట్ టైపా? ఓకే ఓకే, జకాట్ చూడండి, జకాట్ టైప్ అంటే ఇది చూడండి ఇలా వస్తుంది.
ఇట్లా మోడల్ వస్తుంది.
అవుట్లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో ఇది ఎంత వస్తుంది బ్రదర్ మనకు సెట్? Two thousand four hundred rupees వస్తుంది.
ఇది two thousand four hundred అక్క.
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఈ విధంగా మనకు three pieces five pieces set, three pieces brother set ఇది, three Pieces sets.
Three pieces.
Okay, బాగున్నాయి క్వాలిటీ అంతా. సో ఇకపోతే ఇలాంటివే కాకుండా అండ్ మెన్స్లో కూడా జోధ్పూరి కావచ్చు అండ్ కుర్తీ మోడల్, కుర్తా టైప్ వస్తుంది కదా, అవి చూద్దాం.
కుర్తా పైజామా కూడా ఉన్నాయి, వైట్ కలరు అట్లాంటివి. ఇవి చూడండి,
అంటే ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఫెస్టివల్స్కి అన్నిటికీ సరిపడా కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర.
ఇది చూడండి అక్క,
ఇది చూడండి ఎంత డిఫరెంట్గా అవుతా ఉందో, ఎంత గ్రాండ్గా ఉందో. మోదీ మోదీ స్టైల్ డ్రెస్ ఇది.
డబల్ వస్తాయి అక్క, ధోతి అండ్ ప్యాంట్.
ఓకే, రెండు వస్తాయి. సో వాళ్ళకి ఏది కంఫర్ట్ ఉంటే అది ప్రిఫర్ చేయడం చేసే విధంగా టూ ప్యాంట్స్ అనమాట, ధోతి ప్యాంట్, నార్మల్ చుడి ప్యాంట్ రెండు ఇచ్చారు. సో ఇవి వచ్చేసి మనకు కాస్ట్ చూపిస్తాను ఒకసారి. ఎంత ఉంది బ్రదర్ ఇలాంటి మోదీ స్టైల్వి?
ఇది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అక్క.
థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి, దీంట్లో చూడండి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా వెరైటీస్ కాంబినేషన్స్ కానీ వెరైటీస్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి. అండ్ వీటిలో సైజెస్ ఎలా వస్తాయి?
ఇవి madam born baby to fourteen years వరకు ఉంటాయి మన దగ్గర.
బాయ్స్లో కూడా బార్న్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి. ఓకే, మామూలు డైలీ జీన్సెస్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, షర్ట్స్.
ఇప్పుడు పెద్ద పిల్లలకి మేడం ఇది చూడండి, అదే మనం కింద చూపించిందే పెద్దది
ఇందాక చూసాం కదా పెద్ద సైజు. ఓకే, ఓహో ఓకే, అంటే ఒక ఇంట్లో ట్విన్స్ ఉంటే వేసుకోవచ్చు, పెద్ద పిల్లలు ఇద్దరు ఒక ఉంటే, మగ పిల్లలు ఇద్దరు ఉంటే ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు, అయితే బాగుంటుంది.
సేమ్. ట్విన్స్ ఉంటే
చూడండి కలర్స్ అన్నీ కూడా. అండ్ వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయండి. వీడియోలో మీకు విత్ ఇన్ కవర్ చేయలేం చేయలేం కూడా,
వీడియోలన్నీ కవర్ చేసే కెపాసిటీ ఉండదు. చూడండి
మీకు కూడా బోర్ కొడుతుంది చూడడానికి. ఈ విధంగా అయితే ఉన్నాయి. సో గైస్, కిడ్స్లో మీకు బెస్ట్ కలెక్షన్ వెరైటీస్లో ఏదైనా వెరైటీగా చూడాలి అనుకుంటే అండ్ మీ బడ్జెట్లో Separate pant shirts and మీ బడ్జెట్లో చూడాలనుకున్నట్లయితే ఒకసారి చూడండి.
మన దగ్గర సపరేట్ ప్యాంట్ షర్ట్స్ కూడా ఉంటాయి madam.
కిడ్స్ ఫ్యాషన్స్ అనంతపూర్లో వైఎస్ఆర్ కాంప్లెక్స్లో అయితే ఉంటుంది, రవిరా టవర్స్ డెడ్ ఆపోజిట్.
ప్యాంటు షర్ట్ ఉంటాయి చూడండి.
ఇప్పుడు ప్యాంట్ షర్ట్స్ అనమాట, సపరేట్గా సపరేట్ జీన్స్ అవి. ఓకే, ఎంత స్టా ఓకే, వీటిలో బ్రాండ్స్ కూడా ఉన్నట్లున్నాయి కదా.
జీన్స్ షర్ట్స్ కూడా ఉంటాయి. బ్రాండే మేడం అది, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది.
మీరు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఉన్నారా? ఓకే, ఈ షర్ట్సా?
చూడండి
ఓకే చూడండి, ఇట్లా సపరేట్ షర్ట్స్ కూడా అనమాట, స్టిచ్చింగ్ షర్ట్స్ అన్నీ అన్నీ.
స్టిచ్ షర్ట్ అక్క, రెడీమేడ్ బాయ్స్కే.
ఓకే, చూడండి లెనిన్లో చూడండి ఇలా అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయి కలర్స్.
దీనిలోనే కలరు All varieties for kids, new born to teenage.
అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఓకే.